ఇప్పుడు వచ్చేసి మనం రంగారెడ్డి డిస్టిక్ శంకర్పల్లి మండల్ మహాలింగాపురం విలేజ్ అండ్ గోపాల్ రెడ్డి గారి ఫీల్డ్లో అయితే మనం ఉన్నాము ఫామ్ ఆయిల్లో. ఇది వచ్చేసి పన్నెండు నెలల ఫామ్ ఆయిల్ మొక్కలని చెప్పారు. ఎప్పటి నుంచో వారు మనకి విజిట్ చేయాలని ఎప్పటి నుంచో మనకి అడుగుతూ ఉన్నారు. మనకి హైదరాబాద్ వచ్చినప్పుడు మేము తప్పనిసరి ఫీల్డ్కి వెళ్దామని చెప్పాను. వీరు వచ్చేసి దాదాపుగా మహాలింగాపురం సర్పంచ్గా, తర్వాత ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా, ప్రజెంటు మార్కెట్ చైర్మన్గా ఉన్నారు. వీరికి వ్యవసాయం పట్ల చాలా ఇంట్రెస్టెడ్ అనమాట. ఎప్పటి నుంచో నాకు ఆ మొక్కలు వేసిన దగ్గర నుంచి ఫోన్ చేస్తూ ఉన్నారు, నా వీడియోలు చూశారట, ఫోన్ చేస్తూ ఉన్నారు, మీరు ఒకసారి విజిట్ చేయండి, దీంట్లో మరి ఏమున్నాయి, ఎలా ఉంది, మేము ఎలా మెయింటైన్ చేయాలి. ఆయనకి వ్యవసాయం మీద చాలా ఇంట్రెస్టెడ్. డైలీ కూడా ఎంత పని ఉన్నా ఒకరోజు ఒక ఉదయం కంపల్సరీ నేను ఒకసారి చూసుకుని వస్తా అండి ఫీల్డ్ అని చెప్పారనమాట. అంత ఇంట్రెస్టెడ్గా ఆ ఫామ్ ఆయిల్ అయితే మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వచ్చేసి ఇది పన్నెండు నెలల మొక్కలు అనమాట. చాలా సూపర్గా ఉన్నాయన్నమాట. మొక్కలు కూడా ఎక్కడ హాఫ్ టైం మొక్కలు, కొంచెం ముక్కు పురుగు కొంచెం అక్కడక్కడ డ్యామేజ్ చేసినట్టు కనిపించింది. వాళ్ళకి దీంట్లో ఇంకేమన్నా లోపాలు ఉన్నాయా, ఇంకా ఏమన్నా ఫెర్టిలైజర్స్ ఏమన్నా చేయాలనేది అనేక డౌట్స్ అయితే ఉన్నాయి. దాని క్లారిఫికేషన్ కోసం అయితే రమ్మంటం జరిగింది, మనం వెళ్ళటం జరిగింది అనమాట. అయితే ఫామ్ ఆయిల్ దాదాపు ఒక పదిహేడు ఎకరాల చిల్లర ఫామ్ ఆయిల్ ఉన్నది. అంటే రెండు మూడు దుక్కులో ఉన్నది, ఒకసాట కాకుండా రెండు మూడు దుక్కుల్లో ఉంది ఇది. ఫామ్ ఆయిల్ మాత్రం చాలా సూపర్గా ఉంది. మొక్కలు కూడా ఎక్కడ హాఫ్ టైం మొక్కలు కానీ వేరే మొక్కలు కానీ ఎక్కడ ఏమీ కనిపించవు అనమాట. మంచి మొక్కలే ఉన్నాయి. తర్వాత ఇవి పన్నెండు నెలల మొక్కలు దాదాపుగా, అంటే వన్ ఇయర్ మొక్కలు ఇంత గ్రోతింగ్ కానీ దేంట్లో కానీ చాలా నీట్గా చాలా బాగున్నాయి. చూసారు కదా ఎంత హైట్ వచ్చినాయి అంటే సాయిల్ సూపర్ సాయిల్ అనమాట. ఇక్కడ మనకు కనిపించింది ఏంటంటే సాయిల్ ఫామ్ ఆయిల్కి మస్తు సూటబుల్ మనకి ల్యాండ్స్ అయితే ఇక్కడ కనిపించినాయి. వీరితో పాటు చాలా కూడా ఫీల్డ్ అక్కడక్కడ వేశారు. ఇది హైదరాబాద్కి అవుటర్ రింగ్ రోడ్డుకి చాలా దగ్గరలో ఉంటుంది. శంకర్పల్లి అంటే దాదాపు ఆ శంకర్పల్లి మొత్తం రియల్ ఎస్టేట్ భూమిలో ఉంది. అయినా ఈ పక్క జస్ట్ శంకర్పల్లి నుంచి త్రీ కిలోమీటర్స్ ఫోర్ కిలోమీటర్స్ సరౌండింగ్లో ఫామ్ ఆయిల్ అయితే చాలామంది వేశారు. ఇది ఆర్ఆర్ డిస్టిక్ కింద వస్తుంది, శంకర్పల్లి మండలం కింద వస్తుంది. ఇదే రైతు దాదాపు ఒక ఏడు ఎకరాలు ఇది ఈత కళ్ళు ఈత కళ్ళు అంటాం కదా, ఈత చెట్లు వేయటం నాటడం జరిగింది. దాదాపు ఏడు వందల యాభై చిల్లర మొక్కలేమో చెప్పారు. దాదాపు ఏడు ఎకరాల్లో ఈత చెట్లు నాటడం జరిగింది అనమాట. దాదాపు ఇవి నాటి కూడా టూ ఇయర్స్ దగ్గర దగ్గర అవుతుందన్నారు. Two years one and half year అవుతుందన్నారు. దాదాపు ఇది కూడా ఇంకొక one one year one and half ఇయర్లో ఇది కళ్ళు తీయటానికి వస్తుందని చెప్పారనమాట. చూస్తారు కదా ఈత చెట్లు, నేను చూసి కూడా ఆశ్చర్యపోయాను. ఇంత ల్యాండ్లో ఈత చెట్లు వేయటం అంటే నాకు ఆశ్చర్యం అనిపించింది. కాకపోతే వాళ్ళకున్న ఇంట్రెస్ట్ను బట్టి అక్కడ చుట్టూ హైదరాబాదు దగ్గరలో ఉంటుంది కాబట్టి, హైదరాబాద్ సరౌండింగ్లో ఉంటుంది కాబట్టి అక్కడ మంచి డిమాండ్ ఉంటుందని అక్కడ వేరే ఒక రైతు వేస్తే ఆ రైతును చూసి వాళ్ళు వేయటం జరిగింది. ఇప్పుడు బత్త చూసారా, మనకి వన్ ఫీట్ వచ్చింది. ఇంకొక వన్ ఫీట్ వచ్చిన కాంచి ఇక్కడ హోల్ వేసి కళ్ళు తీయడం స్టార్ట్ చేస్తారట. ఇప్పుడు మనకి నాటు లెక్క పెద్ద హైట్ అవ్వాల్సిన అవసరం లేదు. టూ ఫీట్ బొత్త, రెండు ఫీట్ల బొత్త వస్తే చాలు, ఆ కళ్ళు తీయడం స్టార్ట్ అవుతుంది అని చెప్పారనమాట. దాదాపు ఇప్పటికే వాళ్ళు చాలామంది కౌలు తీసుకోవడానికి అడ్వాన్స్ ఇవ్వడానికి కూడా ముందుకొచ్చారంట. కాకపోతే ఆయన కొంతకాలం వేచి చూద్దాము, అసలు దీన్ని ఎట్లా ఏంది అనేది ఆయన వేచి చూద్దామనే ఆలోచనతోనే ఆయన మెయింటైన్ చేసుకుంటా ఉన్నారు. అయితే చూసారు కదా, ఇది మొత్తం మొత్తం ఒక ఏడు వందల పైన ఉన్న ఏడు వందల యాభై చిల్లర ఏదో చెప్పారు. అక్కడ రూము కథ అకామిడేషన్ అంతా ఒక ఇద్దరు మనుషులు అంతా మెయింటెనెన్స్ అయితే ఫామ్ ఆయిల్కి దీనికి మొత్తం మెయింటైన్ చేస్తూ ఉన్నారన్నమాట. ఇక గోపాల్ రెడ్డి గారు బిజీ పర్సన్ అయినా కానీ, రాజకీయాల్లో చాలా బిజీ అయినా కానీ దానికి వ్యవసాయం మీద అయితే చాలా ఇంట్రెస్టెడ్ పర్సన్ అనమాట. వ్యవసాయం మీద ప్రతిరోజు కూడా డైలీ వెళ్ళి చూడటం అనేది అది అందరికీ కుదరదు. అలా చూసినప్పుడే వ్యవసాయంలో ముందుకెళ్ళటానికి బాగుంటుంది.